మీకు ఆదివారం సెలవు అని ఎవరు చెప్పారు? అసలు ఆదివారం రోజు సెలవు ఇచ్చారు, ఎవరిచ్చారు, ఎవరి వల్ల వచ్చింది తెలుసుకుందాం. మొదట బ్రిటిష్ వారు భారతీయులతో వారం రోజులు పని చేయించుకునేవారు. అలా ఆ పనిలో నారాయణ్ మేఘాజీ కూడా చేసేవారు. కానీ ఆయనే ఆదివారం సెలవివ్వాలని కోరారు. బ్రిటిష్ వారు దానికి ఒప్పుకోలేదు. అప్పుడు ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది వరకు పోరాటం చేశారు. ఆ అంతటి పోరాటం తర్వాతే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రిటిష్ వారు ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించారు. ఆయన పేరే narayan meghaji lokhande.